హాయ్ ఫ్రెండ్స్, శీతాకాలం కాలి పగుళ్ళ సమస్య తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది. ఈ సమస్య కారణంగా చూడడానికి పాదాలు ఎబ్బెట్టుగా కనిపిస్తాయి. స్త్రీలకు అందమైన పాదాలు ఓ పెద్ద అసెట్ అని చెప్పవచ్చును. చాలామంది రకరకాల చిట్కాలు పాటిస్తూ ఉంటారు. మరికొందరు వైద్య సలహాతో వివిధ రకాల మందులు వాడినా ఆశించిన ఫలితం లేక విసుగు చెందుతూ ఉంటారు. అలాంటి వారికి నిపుణులు సూచించే ఈ చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. తగినంత తేమ లేకపోవడం, ఎక్కువగా తడిలో పాదాలను నానుతుండడం, మురికి ఎక్కువగా ఎక్స్పోజ్ కావడం కాలిన పగు కాలి పగుళ్లకు ప్రధాన కారణాలు. అధిక శాతం మందికి పాద సంరక్షణపై పెద్దగా శ్రద్ధ ఉండదు. పగుళ్ళ సమస్యను నిర్లక్ష్యం చేస్తే పాదాలు ఎర్రబారి వాచి తీవ్రమైన నొప్పికి దారితీస్తుంటాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా దారితీస్తుంది. అయితే వీటికి చిట్కాలు ఏంటియో మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటిది, కొవ్వొత్తి వెలుగునివ్వడమే కాదు, పాదాలకు ఓ మంచి రూపును కూడా ఇస్తుంది. మైనాన్ని ఆవు నూనెతో కలిపి రాత్రిపూట పగుళ్లపై రాసి చూడండి. తెల్లవారేసరికి మీరే మార్పును గమనిస్తారు. రెండవది, గ్లిజరిన్, రోస్ వాటర్. ఈ రెండింటిని కలిపి ప్రతిరోజు రాత్రి నిద్రించడానికి ముందు అలా పదిహేను రోజుల పాటు రాసి చూడండి. మీరే దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది అనేది తెలుసుకుంటారు. మూడవది, నువ్వుల నూనె కూడా ఈ సమస్యకు మంచి పరిష్కారాన్ని ఇస్తుంది. నువ్వుల నూనె నిద్రించే ముందు రోజు పాదాలకు మర్దన చేసి పడుకుంటే కనుక పాదాల పగుళ్ళు అనేది త్వరగా తగ్గిపోతుంది. నాలుగవది, అరటిపండు గుజ్జు. ఇది పగుళ్ళపై మంచి ఔషధంగా పనిచేస్తుంది. పగుళ్ళు తొందరగా మానిపోయేలా చూస్తుంది. అంతేకాకుండా ఇంకా చాలా రకాల చిట్కాలు కూడా ఉన్నాయి. పసుపు, తులసి, కర్పూరం సమానంగా కలిపి అలోవెరాతో కలిపి రాస్తే కనుక ఇంకా మంచి ఫలితం కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.